జ్యోతిలోకి వచ్చిన తర్వాత యాజ్ ఎ జర్నలిస్ట్గా మీకు పౌర హక్కులకి ఒక ఇంపార్టెంట్ ఇష్యూ జరిగింది. అంటే పౌర హక్కులకు సంబంధించి కాదు, నందయ్య అనే ఒక డెత్కు సంబంధించి ఇన్సిడెంట్.
ఆ, చెప్పింది, చెప్పుకున్న ఆమె కూడా ఇట్ట సంగతి అని. ఆ, ఇట్లా రైల్వే పోలీసులు పట్టుకపోయినారు అది అని. సరే అని నేను రైల్వే పోలీస్ స్టేషన్కి పోయినా. అప్పుడు జానీ జానీ మియా జానీ సమ్ ఏదో ఉన్నది, ఆయన సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు రైల్వే బెల్లంపల్లి రైల్వే స్టేషన్కి పోయినా.
బెల్లంపల్లి. ఉమ్.
పోయి ఆయనతో మాట్లాడినా. మాట్లాడి మీరు తీసుకొచ్చిరట ఆయనను, ఆయన మాయమైండు, ఆయన కనబడతలేడు, ఆయన మేము తేలేదన్నాడు
ఉమ్.
అన్నాడు. అన్నాక నేను పోయేటప్పుడు, నేను రిటర్న్ అయ్యేటప్పుడు ఆయన ఏమన్నాడంటే, సరే నువ్వు మావుని కాబట్టి ముస్లిం మన అనుకొని ఒక విషయం చెప్తున్నా ఏంటంటే, ఆయన విడిచిపెట్టినాం, అరెస్ట్ చేసినాం ఆయన.
ఉమ్, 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 ఉమ్.
అది ఒక పాయింట్ దొరికింది నాకు.
ఉమ్.
అరెస్ట్ చేసింది కరెక్టే.
ఉమ్.
వచ్చేసిన తర్వాత ఆ ఆయన పక్కన లాకప్లో ఆ రోజు ఉన్న ఒక వ్యక్తి నాకు అనోన్ ఫోన్ చేసిండు, ల్యాండ్ ఫోన్, అప్పుడు ల్యాండ్ ఫోన్.
ఉమ్. ఆ, అవును, ఓకే. ఉమ్.
అట్లనే ఒక కానిస్టేబుల్ కూడా ఒక అనోన్ ఫోన్ చేసిండు నాకు, అలా పార్టిసిపేట్ చేసిన ఆయన.
ఉమ్. ఉమ్.
సార్ నాదైతే ఏం పాత్ర లేదు, కానీ ఇట్లా ఇట్లా అయింది, ఆయన బాగా కొట్టిండ్రు, ఆయన అటో కాలు పట్టి ఇటో కాలు పట్టి చింపేసిర్రు మొత్తం, చింపి ఆయనను బస్తలా చుట్టి రేచిని రైల్వే స్టేషన్ పక్కన ట్రాక్ పక్కన పాతి పెట్టిర్రు.
ఉమ్. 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 అమ్మో. ఉమ్. ఓ.
యాక్చువల్లీ ఇదంతా రాసిన నేను పేపర్లో. అప్పుడు ఏబీకే ప్రసాద్ ఎడిటర్ ఉండే, సార్ ఉండి ఏం మియా ఇట్లా రాసేసినావు డైరెక్ట్, ఇదేందేమన్నా రేపు ప్రాబ్లం అవుతుంది, అసెంబ్లీ నడుస్తుంది అది ఇది అంటే, Narasimha Rao అని నరసింహరావు ఎడిటర్ ఎడిషన్ ఇన్ఛార్జ్ ఉండే, ఆయన బాగా డైరీ ఉండే.
ఉమ్. ఉమ్. ఆ, my my హూనా. ఉమ్. ఉమ్.
మునీరు సోర్స్ ఉంటేనే రాస్తాడు సార్, లేకపోతే రాయడు.
ఉమ్.
కొట్టేసి పెట్టేసిన. కథం తెల్లారి బ్యా- బ్యానర్లో ఫస్ట్ పేజీలో పడ్డది అసెంబ్లీలో వెళ్ళి.
ఉమ్.
అదే రోజు రైల్వే డిఎస్పి వచ్చి రేచిన దగ్గర తవ్వితే శవం వెళ్ళింది.
ఉమ్. ఆ.
కథం ఇమ్మీడియట్ వాళ్ళందరూ తొమ్మిది ఏడు మందిని సస్పెండ్ చేసి.